హలో అందరికీ, welcome back to Jo Hava Vlogs. నిన్న నైట్ నేను పప్పన్నం చేసినండి. పప్పన్నానికి కాంబినేషన్ చల్ల పులుసు కూడా చేసిన, లేదంటే పచ్చి పులుసు అయినా బాగుంటుంది. నేనైతే చల్ల పులుసు అయితే చేసిన. చల్ల పులుసు విత్ పప్పన్నం, ఈ రెండింటిని ఎట్లా చేసిన ఏంది అనేది మొత్తం ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో పూర్తిగా చూడండి, మీకైతే ఫుల్గా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని ఒక గ్లాసు రైస్ తీసుకున్న. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. మీ దగ్గర పొట్టు పెసరపప్పు ఉంటే అది తీసుకోండి, లేదంటే నార్మల్ పెసరపప్పు అయినా సరిపోద్ది. ఇలా తీసుకొని రెండింటిని అయితే మంచిగా కడుక్కోవాలి. ఒక 2-3 సార్లు కడిగి ఒక 5 మినిట్స్ కొద్దిగా నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. నానబెట్టకున్నా పర్లేదు, కడిగి అట్లా నానబెడితే అయిపోద్ది. అట్లా పక్కకు పెట్టేస్తున్నా ఈ ప్రాసెస్ అయ్యేంతసేపు. ఇక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నూనెతో చేస్తే అంత టేస్టీగా ఉండదు, మీకు వీలైతే నెయ్యి వేసుకోండి. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి ఆ నెయ్యి వేడైన తర్వాత లవంగాలు, ఇలాచి, చెక్క, జీలకర్ర, షాజీరా, ఒక 2 బిర్యానీ ఆకులు, రాతి పువ్వు ఉంటుంది కదా, రాతి పువ్వు కూడా వేసుకోండి కొద్దిగా. ఇంకా మిరియాలు, కొన్ని మిరియాలని కొద్దిగా దంచేసుకోండి. అప్పుడే ఆ ఘాట్ అనేది తెలుస్తుంది మనకి. ఖచ్చితంగా మిరియాలు మాత్రం దంచండి, కొద్దిగా దంచేసుకోండి. అవి కూడా వేసిన తర్వాత ఇంకా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను అన్నీ వేసి చూపిస్తున్నా, చూసేయండి మీకు. ఇలా అన్నీ వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం ఉంటుంది కదా, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లాన్ని వేసుకోవాలి. ఇందులోకి అల్లం టేస్టే సూపర్గా ఉంటుంది. అల్లం వెల్లిపాయ కాదు, వట్టి అల్లాన్నే ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు వీటిని కూడా వేసుకోవాలి. వీటిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. తర్వాత మన నానబెట్టిన రైస్ ఉన్నాయి కదా, వాటర్ వంపేసి ఆ రైస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 1 మినిట్కి ఒకసారి మూత పెట్టుకుంటా కలుపుకోవాలి. ఆ నెయ్యిలా ఈ పప్పు రైస్ కొద్దిగా ఫ్రై కావాలి. మీకు వీలైతే ఫస్టే పప్పుని రైస్ని వాటర్ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకొని తర్వాత కడిగి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా డైరెక్ట్ చేసి కొద్దిగా ఇందులోనే ఫ్రై చేసేస్తా. నాకు ఇదే అలవాటు. మీకు వీలైతే ఇట్లా చేయండి, లేదంటే అట్లా చేసేయండి. ఇట్లా 1 మినిట్కి ఒకసారి మూత పెట్టుకుంటే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పప్పు రైస్ కలిపి నాకు 1.5 అయింది కదా, దానికి 1.5 పప్పు రైస్ కలిపి 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అప్పుడే కొద్దిగా లూజ్గా మంచిగా ఉంటుంది. వాటర్ వేసిన తర్వాత మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇంకా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అన్నం పొంగిపోతుంది కదా. ఇంకా అన్నం అయ్యేంత టైం వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా పెట్టుకోండి, మూత పెట్టుకోండి. ఇందులో పసుపు వేయద్దు, పసుపు వేస్తే కలర్ మంచిగా ఉండదు, న్యాచురల్గా చేస్తేనే బాగుంటుంది.
ఇప్పుడు ఇక లాస్ట్కు దగ్గర పడ్డ తర్వాత మంట సిమ్లో పెట్టేసి ఇంకా అన్నాన్ని చూడండి. నేను వేసిన వాటర్కి అయితే మరీ లూజ్గా కాదు, మరీ దగ్గరగా కాదు, ఇట్లా అవుతుంది. అంటే గంట జారులాగా అవుతుంది. ఇట్లుంటేనే బాగుంటుంది ఇది. ఇంకా మూత పెట్టేసిన, ఇంకా అన్నం అయితే అయింది. ఇప్పుడైతే చల్లపులుసు ఎట్లా చేయాలనో చూపిస్తా. చల్లపులుసుకి అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లో మంచి, ఇంకా చల్లపులుసు కోసం అయితే గిన్నె తీసుకున్నా కదా, గిన్నెలో పెరుగు వేసుకోవాలి. పెరుగు ఇది నేను ఇంట్లోనే తోడేసిన పెరుగు ఉంది, ఆ పెరుగుతోటే చల్లపులుసు చేసేస్తాను. ఇట్లా మనకు కావాల్సినంత పెరుగు అయితే వేసుకోవాలి. ఇంకా చల్ల చిలికే కవ్వం ఉంటుంది కదా, ఆ కవ్వంతోనైతే ఇట్లా చిలుక్కోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగా పల్చగా కాకుండా కొద్దిగా చిక్కగా ఉండేలాగా అయితే చిలకరించుకోవాలి. ఇలా చల్ల మొత్తం అయిన తర్వాత దాంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా చిలికించుకుంటే మంచిగా చిక్కగా అవుతుంది, అది మొత్తం చిక్కగా వస్తుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇక పోపు అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా పోపు కోసం అయితే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇందులోకి అయితే ఆయిల్ ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్దిగా అంటే కొద్దిగానే ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు వీటిని అయితే పోపు వేసుకోవాలి. వీటిని పోపు వేసుకున్న తర్వాత పోపు కొద్దిగా అయిన ఫ్రై అవుతుంది కదా, ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై అవుతాయి కదా, ఇందులోకి కొంచెం ఎల్లిపాయలు ఒక 4-5 ఎల్లిపాయలు పొట్టు తీసి కొద్దిగా కచ్చపచ్చగా దంచి వాటిని వేసుకోవాలి. వాటిని వేసుకున్న తర్వాత కొద్దిగా ఆనియను ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని కూడా వేసుకోవాలి. ఇందులోకి ఆనియన్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి, బాగా లైట్ కాకుండా మంచి గోల్డ్ కలర్ వచ్చేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ కానివ్వండి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మంచిగా రోస్ట్ కావాలి. మాడనివ్వకుండా మంట చిన్నగా పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యి మనకి బ్రౌన్ కలర్లో వస్తుంది కదా, అట్లా వచ్చిన తర్వాత ఇందులోకి అయితే పెరుగు వేసుకోవాలి. మనం చల్ల చేసి పెట్టినాం కదా, ఆ పెరుగునైతే ఇందులో వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. లేదంటే పెరుగంతా ఇట్లా పగిలినట్టు అవుతుంది. అందుకని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి పప్పు అన్నం ఇంకా చల్ల పులుసు అయితే రెడీ అయింది. ఇది ఇట్లా ప్లేట్లో పెట్టుకొని తినేదానికంటే ఒక బౌల్, ఒక గిన్నె లాంటి దాంట్లో వేసుకొని దాంట్లో ఈ అన్నమును ఇంకా చల్ల పులుసు పోసుకొని మంచిగా స్పూన్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. దీనికి కాంబినేషన్ ఇంకా దీనికి సైడ్ డిష్గా పాపడాలన్నా లేదంటే అప్పడాలన్నా వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి మా బావ కూడా తింటాడు. మా బావ అయితే మామూలుగా గిన్నెలు వేసుకొని తింటాడు, కానీ అప్పుడు నేను ప్లేట్ ఇచ్చేసరికి ఇంకా ప్లేట్లోనే తింటాడు. పక్కన పాపడాలు వేయించిన ఇంకా అవి పెట్టుకొని అయితే తింటాడు. ఇలా వేడి వేడిగా చలికాలంలో ఇట్లా వేడి వేడిగా పప్పన్నం చేసుకొని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మంచిగా ఘాటుగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది వాటి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే కనుక చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు నోటిఫికేషన్ వస్తాయి. ఇదిగోండి, మేము తినుడు అయిపోయిన తర్వాత పప్పన్నం ఎంత మిగిలిందనేది చూపిస్తాను. కొద్దిగా అంటే కొద్దిగానే మిగిలిందండి. ఓకే అండి, అందరికీ బాయ్ మరి.